ఇంకా మళ్ళీ నాకు
వీడియో తీస్తున్నా అవును అంకుల్. రిక్షా తీసుకో. Hi friends.
వాడు చెప్తాడు అయ్యి, నువ్వు చెప్పట్లేదు. వీడియో ఆన్ చేసి సేపు అవుతుంది.
Hi friends.
ఎవరు ఎవరు చెప్తారు?
Karthik Goud.
ఆహా
అందరూ ఒకసారి జరగండి.
అందరి వీడియో తీస్తాను. ఎందుకు ఎందుకు ఎందుకు
ఆడుకుంటారుగా. వాళ్ళే గుర్తుంటుంది అట్లా అండి.
చూడండి చూడండి
కాలే
అయిపోయింది, కాలింది మొత్తం.
ఇది చూడండి
ఇగో ఇటు కూడా ఇక్కడ దాకా
మొత్తం చూడండి.
పిచ్చమ్మ ఆడుతాను.
తెచ్చు
పూలు తెంపి చూడు ఎట్టా పోసిందో ఇంటి నిండా. ఇంటి ముందు మంచిగా చెట్లకు పూలు పూస్తే
ఫ్యాషన్
ఫ్యాషనా?
ఇదంతా
ఎంపీ పోసుడు ఫ్యాషనా?
you know fashion అని అందులో అంటాడు కదా సినిమాలలో అంటారు. పోయి ఆడుకోపోరాదు, ఆడుకోపోన్నాడు.
జబర్దస్త్ ఫైమాన్
జబర్దస్త్ కాదు, జబర్దస్త్.
అయిపోయింది ఊకుడిగా, ఊకైతే కాలబెట్టిన కథం.
ఇది
మొత్తం
అది అక్క ఉంది కొంచెం.
గేటు పెట్టు, ఇగో అగ్గి పెట్టే.
ఓ పాటలు వస్తున్నాయి కదా, పడతాయంటవా?
ఏం పడవలే కానీ
ఇటు నుంచి రా అయితే, ఇటు నుంచి అయితే పడతాయి.
ఇంట్లో పోయేదాన్ని చేసుకున్నాం డాడీ.
ఏం చేసుకుంటారు?
ఏం లేదు, ఆయిల్ కొద్దిగానే ఉంది,
మామిడికాయ మామిడికాయ లైటింగ్.
ఆయిల్ కొద్దిగానే ఉంది. ఆయిల్ తోటి ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
ఇక మామిడికాయ ఒక్కటే ఉంది, ఏమీ లేవు.
సరుకులు సరుకులు అన్నీ కంప్లీట్ అయినాయి. ఇక
ఇంకొకటి ఎప్పుడు తిన్నారు? మధ్యాహ్నమా?
పొద్దున తిన్నా
పొద్దున్న తిన్నారా? అన్నం తిన్నారా ఇవాళ అసలు? నువ్వు అన్నం తిన్నట్టే కనపడలే నాకైతే.
తిన్నా తిన్నది.
తిన్నడాడి, పొద్దున తిన్నాం, ఇందాక తింటాను.
ఇవాళ వచ్చేసి కూర అయితే ములక్కాయ కూర అయితే వండాను.
మమ్మీ మామిడికాయ కొత్తావు
ఇప్పుడు
చెల్లె ఆడుకుంటాను.
వద్దు, అది బయట ఉన్నది, అది వచ్చినాక పోతా, అప్పటిదాకా పోయా.
ఇదేనా నీ ములక్కాయ కూర?
నిన్నటిది టమాటా చారు కొద్దిగా ఉంటే ఆ టమాటా చారుతో మిక్సింగ్ చేస్తే మస్తు ఉన్నది కూర అయితే. ఫోన్ అయితే ఇవాళ తీసుకురావాలా ఫ్రెండ్స్. ఇక సాయంత్రం అయితే మరి అయ్యిందో కొత్తగూడెం నుంచి వచ్చిందో అయితే తెలియదు. ఇంకా మా ఆయన అయితే కొద్దిగా ఆయనకైతే పోతాడు. ఇక
డాడీ దాంట్లో అన్నీ పోతాయి కదా.
ఫోన్ ఇట్లా దెబ్బతీస్తుందని అస్సలు అనుకోలేదు. వామ్మో మస్తు ఇబ్బంది పడ్డా అసలు. షార్ట్స్ తీసేటప్పుడు కూడా ఒక రెండు షార్ట్స్ తీయడంతో మస్తు హీట్ ఎక్కుతుంది అసలు ఫోను. అది ఒప్పో కదా, ఒప్పోనే కదా, Oppo తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఓప్పోనే, Oppo
ఒప్పో కాదు, ఒప్పో.
వివో అయితే కొద్దిగా మంచిగా సపోర్ట్ చేద్దాం కావచ్చు.
Oppo A seventy eight.
A seventy eight ఇంత ఎఫెక్ట్ పడుతుంది అనుకోలే అసలే. ఇక వీలు కుదిరినప్పుడు అయితే తీస్తాను అనమాట. ఇక ఊకే వీలు కుదిర్రు వీలు కుదిర్రు ఊకే అనలేను నేను. ఇక ఇక టైం కుదిరినప్పుడు అయితే తీస్తాను వీడియోస్ అయితే. ఇటు అమ్మ వాటర్ కొన్ని కొన్ని
కొన్ని పట్టు కొన్ని కొన్ని.
పాలు వేడి చేసి అయితే ఇక తోడుకైతే కొన్ని తీయాలి పాలు. పోయేస్తావా కొద్దిగా? ఇప్పుడు పోతావా? టీ తాగిపోతావా?
సాయంత్రం అంటే ఇది సాయంత్రమే అనుకో, కొంచెం చీకటి పడ్డాక పోయేస్తాం.
ఈ ఫోన్ తోటి వీడియో ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. అంటే అది అయితే నైట్ వ్లాగు. ఇక నైట్ అంటే అంతకు తెలియకపోవచ్చు, ఇప్పుడు డే టైంలో తీస్తాను కదా.
ఎందుకు ఇది పా పాత వీడియోలు చూడట్లేదా చాలామంది? అంటే మన పాత సబ్స్క్రైబర్లు వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళు అయితే చాలామంది వచ్చారు కదా.
అవును,
గేట్ ఎవరో తీశారు మళ్ళీ, పెద్దోడు బయటికి పోయిన అనుకుంటా.
ఓనర్ అంటే వస్తుంది ఇక.
ఓనర్ అండి.
ప్రతి నెల పదో తారీఖు అయితే ఓనర్ అంటే అయితే వచ్చి వెళ్తుంది అనమాట.
ఇలా పది కాదుగా.
ఒకరోజు ముందే అట్లా వస్తుంది. ఇక ఆమె డోక్రా అని అది ఇది కట్టేది ఉంటుంది కదా, దానికి సంబంధించి నెలకు ఒకసారి అయితే కంపల్సరీ వస్తుంది. ఇల్లు వాకిలి మొత్తం చూసుకొని అయితే కంపల్సరీ ఇక అటెండ్ అయ్యి అయితే పోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండట్లే కదా ఫ్రెండ్స్, వాళ్ళ బిడ్డ దగ్గర అయితే ఉంటుంది అనమాట ఓనరామ. టమాటా వేసి అయితే వండినా, మరి ఈ పూట ఏం వండాలో మరి చెప్పాలి. మరి
చికెన్
దెబ్బలు పడతాయి చికెన్ అన్నా ఉండే.
మటన్
మటన్ తినేంత రేంజ్లో ఇప్పుడు మనం లేము. మనం పొజిషన్ రేంజ్ కాదు, పొజిషన్లో లేము, రేంజ్ కాదు
ఎందుకు అడక తింటాను ఏంది
పొజిషన్లో లేము. పరిస్థితి మరి దారుణంగా ఉంది, క్రిటికల్ అంటారు చూసినావా,
అంత క్రిటికల్గా ఏమున్నది?
క్రిటికల్గానే ఉంది. డబ్బులు టైట్ పొజిషన్ ఇప్పుడు
మంచినీళ్ళు.
అవుతుంది.
ఛీ,
రూపాయి రూపాయి ఆదా చేస్తేనే ఏమైనా వెళ్తుంది ఇంట్లోకి, లేకపోతే వెళ్ళేటట్టు లేదు ఇప్పుడు. ఎవరిని అడిగినా ఎవరు ఇప్పుడు సాయం చేసేటట్టు లేరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ ఇబ్బందులలోనే ఉంటారు కదా అట్లా.
మనం ఉన్నంత ఇబ్బందులు ఎవరు ఉన్నారు?
మరి ఘోరం ఫ్రెండ్స్ అసలు, అబ్బా మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. ఇన్ని రోజులు అసలు మాకు అంత అనిపించలే కానీ అన్నం ఫోన్ ఒకటి ప్రాబ్లం పెట్టేసరికి వీడియోస్ ఆగడం వల్ల నాకు ఇంకా కొద్దిగా అట్లా అయిపోతాను. వీడియోస్ రెగ్యులర్గా పెడతా అంటే మంచిగా అనిపించేది.
అంతా బాగానే ఉందిలే కానీ సలన్నం ఎందుకు అంత మిగిలింది? బియ్యం గట్టిగా పోస్తానవా?
ఒక ఆహా ఒక ముద్ద ఎక్కువనే ఉంచుతానా వండుతానా, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, సాయంత్రం వరకు మళ్ళీ ఒక రౌండ్ తింటారేమోనని ఇప్పుడు మళ్ళీ పెడతా కొద్దిగా అయినాక.
అదొక ముద్దనే ఉంటుందా?
మామిడికాయ కోయమంటాను కానీ నేను మామిడికాయ కొయ్య.
పోయాలి రిక్షా.
బోళ్ళు బయట అయిపోయిల్లు పోమ్మా.
నీళ్ళతో ఉన్నాయి ఇవన్నీ, నీళ్ళతో ఉన్నాయి ఇవన్నీ. ఖచ్చితంగా పడతాయి, నువ్వు పట్టుకపో.
ఇవి పట్టుకో, నేను ఇది ఇస్తా కానీ ప్లేట్లు వాటి వరకు పట్టుకొని పో వెళ్ళు. ఇగో
నీకు
ఎన్ని రోజులు ఉంచాలి చెప్పు వీటిని నేను
అప్పుడు ఏదో పట్టించుకొద్దాం అనుకున్నాం కానీ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఆగిపోయినాయి.
చెప్పు. నేను అప్పటికప్పుడు మంచిగా జరిగి మంచిగా నీట్గా చేసి పెట్టిన మంచిగా రొట్టెలు చేసుకొని తినొచ్చు.
ఇప్పుడు పట్టించుకోతలే కానీ
పిల్లలు ఉట్టి అయినా తింటారు.
జొన్నలా
పంచులు వేయకు, జబర్దస్త్లో పంపిస్తా పంచులు వేస్తే
అవసరం లేదే.
రొట్టెలు తింటారు. మళ్ళీ నాలుగు రోజులు అయితే వర్షాలు ఉన్నాయట.
నాలుగు రోజులు అయితే
వర్షాలు ఉన్నాయి.
అంటారు కానీ ఇక్కడ పడవలే కానీ
పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి, గోడు చిక్కుడు కాయలు, కరివేపాకు. ఈ అక్క వాళ్ళని అడిగిన మంచి ఫ్రెష్గా ఉంది. తోడి ఉంచిన టమాటాలు అయితే పుష్కలంగా పట్టుకొచ్చిండు మా ఆయన. నిమ్మకాయ పచ్చడి అయితే తాలింపు పెట్టాలి. కూర వచ్చేసి ఏం వండాలో ఇక నాకైతే తెలియదు. గోరు చిక్కుడుకాయలు వండుతా. ఏముంటాయి
వాళ్ళు తినరు, వాళ్ళు తినరు మళ్ళీ.
ఇక ఎట్లా మరి చెప్పు. ములక్కాయ ఉంది వాళ్ళకి అది పెట్టి నేను మనం గోరు చిక్కుడుకాయ వేసుకొని తిందాం.
నాకు కూడా వద్దు గోటి
మరి ఏం చేయండి నేను ఇంకా
చికెన్
వండుకొని తినండి, నేను వండను.
నేను వండితే తింటావా? మళ్ళీ అదేంది
నాకు వండబుద్ధి కాదు, ఊరికే నేనే వండుతా అంటే చికాకులు ఎత్తాను. ఏదైనా పోయి నాలుగు రోజులు స్పెండ్ చేసేటట్టు లేదా? ఊరికే నా కూరలు నేను తినడు, నా వంటలు నేను తినడు, నా పని నేను చేసుకున్నాడే సరిపోతుంది. మనుగురు వచ్చిన రెండు సంవత్సరాల కాంచి.
మీ ఇంటికి పోవంటే పోవు మళ్ళీ. పోరాదు, పోతావా?
మా అమ్మ రమ్మనంది ఏం బాగుంది చెప్పు. నేను
మీ అమ్మ రమ్మన్నది ఎప్పుడు మరి?
రమ్మంటేనే పోతా,
ఎప్పుడైనా రమ్మన్నదా?
రమ్మనలేదులే కానీ రమ్మంటేనే పోతా. ఎందుకంటే మళ్ళీ అది మా అమ్మ ఇంటికాడ ఉందో లేదో తెలియదు కదా.
బా ఇక లేకుంటే ఇంటికాడ ఉంటే పిలిచేది అయితే.
ఫోన్ కూడా చేయట్లేదు, నా ఫోన్ ఏమో ఖరాబ్ అయిపోయా.
అమ్మ ఇంటికాడ ఉంటే పిలిస్తే పిలవడం ఆలస్యం, రెక్కలు కట్టుకొని ఎమ్మటి ఎగిరిపోతావా? అమ్మ పిలిచింది అనుకుంటా.
ఇంకా
వాళ్ళ మమ్మీ పిలుస్తానంటే ఎమ్మటే పోతూనే ఉంటుందట మాణిక్యారం. మమ్మీ చెప్తుంది. నిజమేనా? నమ్మేదేనా?
దీన్ని పంపాలి అసలుకి, దీన్ని పంపితే ఆడికి పోయి ఉంటుంది.
నమ్మేదేనా? పోతావా మాణిక్యారం? ఏ
పోను
మీ అమ్మమ్మ ఇల్లేగా.
పోను
ఏ యాడికి పోతావు?
మమ్మ వస్తేనే పోతా, మమ్మ వస్తేనే పోతా,
ఎక్కడికి?
ఇంకా
మాణిక్యారమా? మమ్మీ పోయినట్టే దావరంచా?
లేకుంటే దావరించి పోతా.
సరేనా?
ఏమైంది?
డ్రమ్ము కడగాలి, నీళ్ళు ఎత్తుతా కానీ నువ్వే కడుగు. అటు పెట్టు అమ్మా. అమ్మో
ఎన్నిసార్లు అనుకుంటారు?
మళ్ళీ ఒకసారి అందుకో.
ఎందుకు?
ఈ కవర్లన్నీ గాలికి ఒకటేసారి ఇటు నుంచి గాలి కొట్టుకొని వస్తే అక్కడ దాకా వస్తాయి కవర్లు. అందుకే ఇంకా ఇది ఇంట్లో పెట్టు. నాలుగు రోజులు ఉందట మరి వర్షం గాలి దుమ్ము వచ్చింది ఎంతసేపు.
ఫోన్ చేస్తా, ఫోన్ చేసి కనుక్కుంటా.
అరే
కానీ
సెకండ్ ఎక్కువ దెబ్బలు పడతాయి.
ఇవాళ అన్ని చెత్తలు గాలి పెట్టే పని పెట్టుకున్నావుగా, గాలి వస్తుంది మరి.
ఏం కాదు, అగో అక్కడ దాకా పోతాను అన్ని కవర్లు.
చపాతీ చూడు ఎట్ట పొంగిందో. ఈడ చపాతీ పొంగుతా అంటే మళ్ళీ ఎందుకు కలుతాను చపాతీ?
చపాతి పొంగుతుందట, తీసుకొని తిను.
ఇగో ఇక్కడ
ఏ కవర్ అంటుకుంటుంది,
అగో అదంతా ఏంటో తెలుసా, తీయాలి మంచిగా ఉంటుంది.
బాయిలు అయితే కొద్దిగా నీళ్ళు ఊరినట్టు అనిపిస్తుంది మరి ఆ ఊరినే ఊరలే తెలియదు.
చూస్తే మాత్రం నువ్వే కడు. డాడీ బ్యాగ్ కొంచెం ఉందిరా.
జరుగులే, మంట దగ్గర దూరం ఉండు, పొగ వాసన వస్తుంది.
పెద్ద కర్ర డాడీ కనబడట్లే.
కాలబెట్టినట్టుంది లేచి.
ఏంది ఇరిగిపోయింది అది, దాంతో ఎప్పటి నుంచో కాల పెడతాను చెత్తగానే ఇరిగిపోయింది. మార్చేటి చూడు మనది.
అగో అక్కడ
పోయినసారి ఉగాది పచ్చడి చేసుకోరా, ఉగాదికి మంచిది అవసరం అది.
నెక్స్ట్ ఇయర్కా అది? అంటే
నీళ్ళు పోయాల గుంట తవ్వి.
గుంట తవ్వాలంటే మనకు అక్కడ గుణపం లాంటిది ఏదైనా ఉండాలి. గడ్పార్ అంటారు, గడ్పార్.
అంటే దాంతో తవ్వుతా చూసినావు, సువ్వ ఉంది మన దగ్గర, సువ్వతోటి
సువ్వ అన్నారు.
పెరుగు కవర్లు.
సువ్వ ఎన్ని కవర్లు ఉన్నాయో పెరుగు కవర్లు. ఇక పెరుగు కవర్లు ఇక్కడ ఒక కవర్ ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంది, ఆడొకటి, ఆడొకటి ఉంది. మమ్మ ఒకసారి అదేవే కర్రదే. ఓ మమ్మీ కర్ర,
ఈ కర్రను ముట్టుకోవద్దు మీరు, కర్రలతో అసలే ఆడొద్దు చెప్తాను.
ఏ కర్రదే ఒకసారి అది ఎత్త ఇత్తదే.
ఏందేను ఎందుకే ఏంటి వద్దు కానీ ఇవేం లేవు మబ్బు.